Hi friends, welcome to Durga's Corner Telugu. ఇలా మునక్కాయలు ఎక్కువగా ఉన్నప్పుడు పదిహేను రోజులు పాడుగాకుండా ఫ్రెష్గా ఏ విధంగా పెట్టుకుంటే ఉంటాయో ఈరోజు మనం వీడియోలో చూద్దామండి. ఇవి మునక్కాయలు మా ఫ్రెండ్ వాళ్ళ చెట్టు అండి, తను తెచ్చిచ్చింది. ఈ మునక్కాయలను బాగా కడుక్కోవాలండి. ఇలా వాటర్ తోటి బాగా ప్రతి మునక్కాయని విధంగా బాగా కడిగేసేసుకోవాలి. ఇలా కడుక్కున్న తర్వాత కొంచెం సేపు ఫ్యాన్ కింద ఆరబెట్టాలి. ఇలా ఆరిపోయిన తర్వాత మునక్కాయకి కొంచెం కూడా తడి లేకుండా ఉండటానికి ఈ విధంగా క్లాత్ తీసుకొని తుడుచుకోవాలండి. ఇలా కొంచెం కానీ తడి ఉన్నా మనం మునక్కాయలు కట్ చేసి పెట్టుకున్నప్పుడు అవి మిగతా ముక్కలు కూడా పాడైపోతాయి. అందుకని చెప్పి మునక్కాయలకి కొంచెం కూడా తడి లేకుండా ఈ విధంగా బాగా తుడిచేసేసుకోవాలి. ఇలా తుడుచుకున్నాక కొంచెంసేపు ఫ్యాన్ కింద పెట్టుకోవాలి. ఫ్యాన్ కింద పెడితే ఇంకేదైనా కొంచెం తడి ఉన్నా కానీ బాగా డ్రై అయిపోతుంది కదా. ఇలా అన్ని మునక్కాయలను నీట్గా తుడుచుకున్న తర్వాత వీటిల్ని మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజులో ఈ మునక్కాయలను మనము కట్ చేసేసుకోవాలి. ఇలా నేను మునక్కాయ మొత్తం కట్ చేయకుండా లాస్ట్ కొంచెం అట్టిపెట్టి విధంగా కట్ చేస్తాను. అప్పుడు పీస్ అనేది బాగా వస్తుంది కదా. అలాగూ మనం కట్ చేసిన మునక్కాయలని ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. ఇలా మునక్కాయలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఈ విధంగా స్టోరేజ్ చేసుకోవచ్చండి. అదే మునక్కాయలు మనం మార్కెట్ నుంచి ఒక మూడు నాలుగు అలా తెస్తాం కదా, వాటిని అయితే మనము న్యూస్ పేపర్లో చుట్టేసేసి రబ్బర్ బ్యాండ్ వేసి ఇలా పెట్టేసేయచ్చండి. ఆ మునక్కాయలు మనం ఎమ్మటనే వాడతాం కాబట్టి రెండు మూడు రోజులు వాడతాం కాబట్టి ఆ విధంగా పెట్టేసుకోవచ్చు. ఇవంటే ఎక్కువ నిలవ పెట్టుకోవడానికని ఈ విధంగా మనము చేసుకోవాలి. అలా మునక్కాయల్ని వీళ్ళు చూపిస్తున్నారు చూడండి. ఈ విధంగా మునక్కాయ చుట్టూ ఉన్నటువంటి పీసు మొత్తాన్ని ఈ విధంగా తీసేసుకోవాలి. ప్రతి మునక్కాయ ముక్క చుట్టూరు ఉన్న పీస్ని ఈ విధంగా మనము తీసేసుకోవాలి. ఇలా తీసేసిన పీస్ని పడేయద్దండి, దీంతో ఒక ప్రయోజనం ఉందండి. అదేంటో నేను లాస్ట్లో చెప్తాను. ఇలా అన్ని మునక్కాయల్ని ఈ విధంగా పీస్ తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఈ పీస్ కూడా ముందు పక్కన పెట్టేస్తున్నాను. ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత ముందు ఒక డబ్బా తీసేసుకొని ఈ డబ్బా బాగా కడగాలి కదండి. లోపల ఉన్నటువంటి తడి ఏం లేకుండా ముందు ఒకసారి నీట్గా తుడిసేసుకోవాలి. ఆ తర్వాత టిష్యూ పేపర్ అండి. ఈ టిష్యూ పేపర్ ఓపెన్ చేయకుండా టిష్యూ పేపర్ ఫోల్డింగ్ ఏ విధంగా ఉండిద్దో అదే విధంగా రెండు టిష్యూ పేపర్ని ఈ డబ్బా అడుగును పెడుతున్నాను. అలా పెట్టేసుకున్నాక వీటిపైన ఈ మునక్కాయ ముక్కల్ని ఈ విధంగా పెట్టేసేసుకోవాలి.
ఇలా అన్ని మునక్కాయ ముక్కల్ని ఈ విధంగా డబ్బాలో ఇలా వేసేసుకున్నాను. ఇలా వేసేసుకున్న తర్వాత మళ్ళీ టిష్యూ పేపర్ అండి. టిష్యూ పేపర్ మళ్ళీ ఫోల్డింగ్ ఓపెన్ చేయకుండా ఆ టిష్యూ పేపర్ ఏ విధంగా ఉందో అదే విధంగా ఈ విధంగా పెడుతున్నానండి. వీడియో చూపిస్తున్నాను చూసారు కదా, ఈ రెండు టిష్యూ పేపర్లను ఇదే విధంగా నేను ఇలా పెట్టేశాను. ఇలా మన దగ్గర టిష్యూ పేపర్ లేనప్పుడు అడుగున పైన ఇలా న్యూస్ పేపర్ అండి కొంచెం మందంగా వేసుకోవాలండి. వీడియో చూపిస్తున్నాను చూసారా, ఇంత మందంగా ఉండే విధంగా చూసుకొని డబ్బాకి అడుగు వైపు పై వైపు ఈ విధంగా న్యూస్ పేపర్ని పెట్టేసుకున్నా కానీ మనకు మునక్కాయలు ఎక్కువ కాలం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే తాజాగా ఉంటాయి. ఈ మనం తీసేసినటువంటి మునక్కాయ పీస్ని ఇట్లా సన్న సన్న ముక్కలు చేసేసుకోవాలి. చేసుకొని వీటిని మొక్క మొదల్లో వేసారనుకోండి చెట్లు బాగా పెరుగుతాయండి. ఈ అది కూడా వేస్ట్ చేయకుండా మనం మొక్కల్ని బాగా పెంచుకోవచ్చు అనమాట.
పెరుగుతుంది, మొక్కకి మంచి బలం ఇస్తుంది ఈ మునగాకు మునగ పీసులు పాడేయకండి.
చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
ఒకసారి మీరు ట్రై చేసి చూడండి.
Thank you.